హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు చల్లా వల్గోస్ ఇప్పుడు మీకు చూపిస్తుంది ఉత్తరం ఫేస్ నాలుగు సార్లు అవుతుంది మెయిన్ రోడ్ చూడండి ఎలా ఉండదు సూపర్గా ఉంది అంటే వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్ పెయింటింగ్ వర్క్ జరుగుతుండది చూడండి ఇది దావ ఈ సైడ్ ఆ సైడ్ మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది సిట్అవుట్ ఎంటర్ అవుతానే అడ్చి వచ్చి సింపుల్గా ఉంటుంది ఇది ఇది వచ్చేసి హాల్ సోకేజ్ చూడండి ఎలా ఉండదు యూపీ సోకేస్ సోకేస్ డిజైన్ కొత్తగా ఉంది ఇది ఒక బెడ్రూమ్ కబోర్డ్స్ చూడండి అక్కడ వచ్చి అటాచ్డ్ బాత్రూము అంటే ఇప్పుడు ఎలక్ట్రిషన్ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి చూపి సరిగా ఇది వచ్చేసి వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూము చూడండి ఇది వచ్చి వన్ రూము లైటింగ్ చూడండి ప్రతి ఒక్క ఒక్కతన సోకేస్కి లైటింగ్ ఉంటాయి బాగున్నది హౌస్ అంతా సన్మేకేశారు వర్క్ అయితే బాగున్నది కబోర్డ్స్ చూడండి